ఈవీఎంల ప్రభుత్వం ఇది అని కూటమిని ఒకవైపు జనమంతా విమర్శిస్తూ ఉంటే అది నిజమేననిపించేటువంటి విధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈవీఎంలు పెట్టాలని ప్రయత్నిస్తున్నట్టుగా స్టేట్ ఎలక్షన్ కమిషనర్ Neelam Sawhney ప్రకటించడం చాలా విడ్డూరంగా ఉంది. ఒకవైపు దేశవ్యాప్తంగా ఈవీఎంల మీద డౌట్ ఎక్స్ప్రెస్ అవుతూ ఉంది, ఉద్యమాలు మెల్లగా ఒకవైపు పురోధి ఉద్యమం అనేది మెల్లమెల్లగా మొదలవుతుంది మొదలవుతుంది. అలాంటి స్థితిలో ఘాటైనటువంటి విమర్శలు ప్రత్యేకంగా ఈవీఎంల మీద ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వస్తూ ఉంటే అది చాలదన్నట్టు స్టేట్కి కూడా, అంటే ఏంటి, మొన్న జరిగిన కడపలో రెండు చోట్ల జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో చాలా అవలీలగా, అంటే సభ్య సమాజం విస్తుపోతున్నా కూడా వాళ్ళు అనుకున్నటువంటి రీతిలో అవలీలగా ఆ రెండింటినీ కూడా తమ కైవసం చేసుకున్నారు. కావలసినటువంటి రీతిలో గుద్దుకున్నారు ఓట్లు, ఓట్లు వేయాల్సినటువంటి వాళ్ళని నిలువరించారని మనం చాలా వీడియోలు చూసాం. అలాంటిది ఎన్నికల్ని సజావుగా నిర్వహించడంలో ఘోరంగా విఫలమైనటువంటి Neelam Sawhney తర్వాత ప్రత్య విపక్షాలు తన దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నా కూడా వాటిల్ని కించిత్తు ఖాతరు చేయనటువంటి వ్యక్తి ఇప్పుడు వీటికి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈవీఎంలు ప్రవేశపెడతానని రావటం అంటే దీని దేనికి సంకేతం? అసలు ఈ ఎలక్షన్లో పారదర్శకంగా నిర్వహించాలనుకుంటుందా లేదా? నిజానికి ఏ మాట కాబట్టి ఏంటంటే అఫ్కోర్స్ ఆ పొరపాటు అటువంటి వ్యక్తిని కనీసం ఒక ఐఏఎస్ చదివి సుదీర్ఘ కాలం పాలనా అనుభవంలో ఉండి తర్వాత నియమించింది ఎవరు అంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే నియమించారు. తన కోసం పాపం ఎక్స్టెన్షన్ ఇచ్చి కొన్నాళ్ళు మూడు నెలలేమో ఇంకొక దాంట్లో ఉంచి అది చేసి ఇది చేసి మొత్తానికి వాడిని కమిషనర్గా పెడితే చివరికి ఎంత దారుణం అంటే రాజకీయ నాయకుల కంటే కూడా అత్యంత దారుణంగా ఒక తన మైండ్ సెట్ని మార్చుకుంది అని చెప్పి చెప్పడానికి ఉదాహరణ ఏంటంటే జెడ్పీటీసీలో జరిగినటువంటి ఎన్నికల్లో ఏమాత్రం సమతూకం కానీ సమన్యాయం కానీ పాటించినటువంటి పరిస్థితి అనమాట. ఏదో అసలు అందరూ వైసీపీ వాళ్ళైతే విస్తుపోయారు, కొంతమంది తమను తామే తిట్టుకున్నారు, మాకు ఈ శాస్తి జరగాల్సిందేలే ఇలాంటి వాళ్ళని నమ్ముకున్నందుకని. అంటే వాళ్ళకి ఫేవర్ చేయమని కాదు, తను నిస్ ఎలక్షన్ కమిషన్ అంటే ఏంటి, ఒక జ్యుడిషియల్ స్టేచర్లో ఉండేటువంటి పదవి నిష్పాక్షికంగా వ్యవహరించాలి. అంతకుముందు అధికారంలో వైసీపీ ఉన్నా కూడా స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఆ అధికార పార్టీని మూడు చెరువులు నీళ్లు తాగించినటువంటి కమిషనరు నిమ్మగడ్డ రమేష్ గారు. అయితే నిమ్మగడ్డ రమేష్ గారు ఒక రకంగా చెప్పాలంటే ఆయన వీళ్ళు వైసీపీ వారు యొక్క వ్యవహారాలకి ముకుతాడు వేయాలి, తర్వాత కనీస స్థాయిలో తెలుగుదేశాన్ని గెలిపించాలని చెప్పని బహుశా ఆయన భావించి చాలా అవుట్ ఆఫ్ the way కూడా ఆయన వ్యవహరించాడని చెప్పచ్చు, నిలువరించాడని చెప్పచ్చు. కానీ ఏం చేసినా కూడా మరీ ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో అయితే ఆయన వ్యవహరించాల. అంటే ఓటర్లు తమ ఓట్లు తాము వేసుకునేటువంటి స్థితిని కూడా లేకుండా చేసేటువంటి దీంట్లో అంత విచ్చలవిడిగా ప్రవర్తించాలి. బహుశా అప్పుడు ఆయనకున్న పరిస్థితులు కావచ్చేమో కానీ అది కూడా కాదు. బట్ ఏదేమైనా he was far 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 better than the existing commissioner Neelam Sawhney అని అయితే ఒక్క మాట చెప్పచ్చు. ఇంత దారుణంగా, ఇంత దయనీయంగా ఒకవైపు మా ఓట్లు మాకు వేసుకునే అవకాశం ఏమన్నా మహాప్రభు అని చెప్పని వాళ్ళు గగ్గోలు పెడుతున్నా కూడా అసలు బూతులు మార్చేయటం, ఎక్కడికక్కడ పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళు ఎంత సాధ్యమైనంత వరకు ఓటరు ఇబ్బంది పడకుండా ఓటు వేయాలనేటువంటిదే ఎన్నికల కమిషన్ నిర్వహణ యొక్క లక్ష్యం. అలాంటిది మైళ్ళ దూరంలో బూతులు మార్చేయటం ఇదంతా అంటే ఇంత ఆటోక్రాటిక్గా, ఇంత మోనార్క్గా, ఇంత అన్డెమోక్రటిక్గా ఎన్నికలు నిర్వహించడం అనేటువంటిది దారుణం. దానికి ఇవాళ మళ్ళీ ఇదేదో ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయిందనుకున్నారో మరేమో తెలియదు కానీ ఆ రెండు జెడ్పీటీసీలు అందుకని చాలా అవలీలగా కొట్టేయచ్చు, మనది ఎలాగో ఈవీఎంల ప్రభుత్వం అనుకుంటున్నారు కాబట్టి అని ఆ ఈవీఎంలు పెడుతున్నారు. బట్ ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈవీఎంలు అనేటువంటి దాన్ని ప్రజా సంఘాలు, ప్రజా పార్టీలు అన్నీ కూడా పూర్తిగా దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం అయితే ఉంది. కాదన్నట్లయితే ఎన్నికలు పారదర్శకంగా జరగవు. అది ఆల్రెడీ పులివెందుల వ్యవహారంలో ప్రూవ్ అయింది. ఇది సంగతి.